ఆంధ్ర పీపుల్స్, అసలే మన ఆంధ్ర రాష్ట్రం అప్పుల సంఖ్యలో కూరుకున్న విషయం అందరికీ తెలిసిందే. ఇకపోతే నిరుద్యోగులు ఉద్యోగాలు లేక ఎంతగానో చెడు అలవాట్లకు బానిసలవుతున్న విషయం కూడా తెలిసిందే. ఇది విన్న చంద్రబాబు గారు అభివృద్ధి వైపు నడకలు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. మన కళలను అందమైన రెక్కలుగా దిద్దడానికి శ్రీకారం చుట్టారు మన బాబు గారు. ఏమండోయ్, ఇది విన్నారా? బాబు గారు సూపర్ సిక్స్ పథకాలతో ముందుకొచ్చారు. మొదటిది మొదటిగా బాబు గారు అధికారంలోకి రావడానికి మెగా డిఎస్సి పైన తొలి సంతకం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. యువతి యువతులను దృష్టిలో ఉంచుకొని నిరుద్యోగుల కోసం బాబు గారు ఇరవై లక్షల ఉద్యోగాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఇకపోతే మూడవది, బాబుగారు ప్రతి మహిళకు ఏటా రేషన్ కార్డు కింద పదహైదు వందలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. గారు అధికారంలోకి రాగానే మూడు వేలకు ఇస్తున్నటువంటి పెన్షన్ ఎక్కంగానే నాలుగు వేలకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మరి వృద్ధులకైతే ఆరు వేలకు ఇవ్వడానికి ఆయన శ్రీకారం చుట్టారు. మహిళలను దృష్టిలో ఉంచుకొని ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇవ్వడానికి బాబుగారు శ్రీకారం చుట్టారు. అదేవిధంగా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించడానికి బాబుగారు విషయానికి వస్తే ఒకప్పుడు అరవై ఏళ్ళు నిండితే కానీ పింఛన్లు వచ్చేవి కారు. మన బాబుగారు వీరిని దృష్టిలో ఉంచుకొని యాభై ఏళ్ళకు నిండిన బీసీ, ఎస్టీ, ఎస్సీ వర్గాలకు పెన్షన్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మిత్రులారా, మన ముస్లిం సోదరి సోదరులు మన కోసం హజ్ యాత్ర కోసం లక్ష రూపాయల ఆర్థిక సహాయం, రంజాన్ పండుగలకు తోఫాలు, ఇవన్నీ చెప్పుకుంటూ పోతే జానానే ఉన్నాయి. పేదలకు ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్లు పునఃప్రారంభం. వందనం కింద ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకు ఏడాదికి ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయలు, ప్రతి రైతుకు ఏడాది ఇరవై వేల పెట్టుబడి. కరెంటు ఛార్జీలు మళ్ళా పెరగవండోయ్. చెప్పుకుంటూ పోతే బోలెడున్నాయి ఫ్రెండ్స్. మీ అమూల్యమైన ఓటుని మా నిరుద్యోగులను దృష్టిలో ఉంచుకొని అభివృద్ధి వైపు నడకలు వేద్దాం. మా గుంతకల్ కాన్స్టిట్యున్సీలో నిలబడుతున్నటువంటి ఎమ్మెల్యేగా గుమ్మనూరు జయరాం గారికి, అదేవిధంగా ఎంపీగా అంబికే లక్ష్మీనారాయణ గారికి నా రెండు ఓట్లు బలంగా గుద్దాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. బాబు గారిని, అదేవిధంగా జనసేనని, బీజేపీని గెలిపించుకుందాం, దేశాన్ని అభివృద్ధి పరుచుకుందాం. జై తెలుగుదేశం.